అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు దీపావళి బహుమతి అండి. డిఏ విడుదలకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. వాటికి సంబంధించి పూర్తి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి ఈసారి దీపావళి పండుగ నిజంగా వెలుగులు నింపబోతుందని చెప్పి విశ్వసనీయ వర్గాల సమాచారం అండి. ప్రభుత్వ వర్గాల నుంచి వచ్చిన వివరాల ప్రకారం ప్రస్తుత ప్రభుత్వం ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న డిఏలలో ఒక విడతను విడుదల చేయడానికి సన్నాహాలు ప్రారంభించింది. ఈ నిర్ణయం అమల్లోకి కనుక వస్తే రాష్ట్ర వ్యాప్తంగా 8 లక్షల మందికి పైగా ఉద్యోగులకి, పెన్షనర్లకి పెద్ద ఊరటైతే లభిస్తుందండి. ఇక 2024 జనవరి 1న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం దృష్టి అయితే సారించింది. ఈ క్రమంలో మొత్తం 4 విడతల డిఏలు పెండింగ్లో ఉన్నప్పటికీ ఇప్పటికీ కనీసం ఒక్క విడత అంటే 3% డిఏ విడుదల చేయాలని చెప్పి ఆర్థిక శాఖ తీవ్రంగా అయితే పరిశీలిస్తోంది. ముఖ్యంగా ఒక్క విడత 3% డిఏ విడుదల చేయటానికి సుమారుగా 150 కోట్ల నుండి 160 కోట్ల వరకు కూడా అదనపు భారం పడే అవకాశం అయితే ఉందండి ప్రభుత్వం మీద. ప్రస్తుతం డిఏ 33.67% వద్ద ఉంది. దీని మీద మరో 3% చేర్చితే మొత్తం 36.67%కి అయితే చేరుతుంది. ఈ నిర్ణయం రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు మరియు ఖజానా లిక్విడిటీ స్థితిని పరిగణలోకి తీసుకున్న తర్వాత తీసుకోనున్నారండి. ముఖ్యంగా పెండింగ్లో ఉన్నటువంటి 4 డిఏలు మరియు కరువు భత్యం బకాయిలు మొత్తం 12,000 కోట్లకు పైగా ఉండటంతో ప్రభుత్వం దశల వారీగా చెల్లింపులు చేయాలని అయితే యోచిస్తోంది. ఇదే అంశాన్ని ఇటీవల జరిగిన శాసనసభ సమావేశాల్లో కూడా ఉద్యోగ సంఘాలు ప్రస్తావించారు. గతంలో 2018 జూలై, 2019 జనవరి, 2021 జనవరి మరియు 2021 జూలై నెలలకు సంబంధించిన డిఏలు కూడా పెండింగ్లో ఉన్నాయని కూడా గుర్తు చేశారు. ఇక ముఖ్యంగా 2024 జనవరి 3.64%, 2024 జూలై మరో 2.73%, 2025 జనవరి డిఏ 1.82%, 2025 జూలై డిఏ 2.73%, మొత్తం 10.92% డిఏ పెరగాల్సి ఉందండి. అయితే ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు పూర్తిగా స్థిరపడకపోవడంతో ప్రభుత్వం ముందుగా ఒక విడత అంటే 3% డిఏ మాత్రమే విడుదల చేసి ఉద్యోగులకు పండుగ బహుమతి ఇవ్వాలని అయితే నిర్ణయించినట్లు తెలుస్తోందండి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి అధ్యక్షతన జరగబోయేటువంటి తదుపరి మంత్రిమండలి సమావేశంలోనే ఈ నిర్ణయం అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. ఆ సమావేశంలోనే విధి విధానాలకు రూపకల్పన అయితే జరగనుందండి. ఇక ఈ డిఏ విడుదలతో ఉద్యోగుల ఆర్థిక ఇబ్బందులు కొంతవరకు తీరుతాయని, దీపావళి పండుగకు ముందే ఈ నిర్ణయం రావటం ఉద్యోగ వర్గాల్లో ఆనందం నింపేలా చేస్తుందని అయితే భావిస్తున్నారండి. మొత్తానికైతే ఉద్యోగులకి ఎన్నో రోజుల నుంచి వేచి చూస్తున్నటువంటి ఒక్క డిఏ కూడా విడుదల చేయకపోవడంతో ఉద్యోగుల అసహనాన్ని దీపావళి సందర్భంగా ప్రభుత్వం వారి మనసుల్లో వెలుగులనైతే నింపబోతుందండి. ఏది ఏమైనప్పటికీ కూడా ఉద్యోగులకి మంచి రోజులు వచ్చాయి అనుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రభుత్వం వచ్చి 16 నెలలు గడిచిపోతున్నప్పటికీ ఇప్పటికీ కూడా ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవడంతో ఉద్యోగుల అసహనం వ్యక్తమైంది. మొత్తానికి ఈ విషయంతో ఉద్యోగుల్లో కొంత ఊరటైతే లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.